ఇద్దరు అబ్బాయిలా చేస్తా ఓవర్లో ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి ఖర్చు వెయ్యి అవుతుంది ఎన్ని యూనిట్స్ అవుతుంది నూట అరవై నూట అరవై దాకా అవుతుంది

తీసుకొని తీసుకొని నువ్వే పెట్టుకున్నావు సార్ నువ్వే చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేస్తే మళ్ళీ వాళ్ళకే ఇస్తావు డిజైన్ ఇస్తారా మార్కెట్ చేసుకోవాలి నీకు ఐదు వందల రూపాయలు ఇస్తాను ఎన్ని ఎన్ని చీరలు చేస్తారు ఇట్లా వాన కొద్దిగా వర్క్ కాదు సార్ నెలకు ఒక పద్దెనిమిది చీరలు సార్ పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చెప్పిన తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు ఇరవై వేలు వస్తుంది రెండు మిషన్లు చేస్తాం నువ్వేం చేస్తా ఆటో చేస్తా అదే అమ్మా

అదే తెలిస్తున్నారు సార్ ఫస్ట్ స్కూల్ పోతేనే నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ సిలిండర్ మూ సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టం బెటరా నువ్వు చెప్పమ్మా ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళా మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటుంది మళ్ళీ తీసుకుంటారు రెండు చేస్తారు నేను ఏమనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని అవును సార్ ముందుకంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా ఏం లేదు సార్ ఏం లేదు లేదు సార్ అదేం లేదు ఏం లేదు సార్ అంతా మినిమం ఛార్జెస్ సార్ నార్మల్ చార్జెస్ సార్ దాని గురించి మీకేం ఏం లేదు సార్ ఓకే నువ్వేది కొని ఉన్నా చేంజ్ చేస్తా నువ్వు మా కింద చేసేస్తాను నువ్వేం అమ్మా నాలుగు నాన్న చనిపోయాను సార్ పదకొండు నెలలకి అప్పుడు సార్ చదువు నుంచి నేను మోటార్ ఫీల్డ్ మీదే ఊరమ్మా పొద్దుటూరమ్మా ఊరమ్మా దీనిపైన కరెంట్ పెట్టుకుందారా మీరు పెట్టుకోలేదా సూర్య గారిది సోలార్ ఏం చేస్తారు అది ఇస్తే పెట్టుకుంటారు సార్ ఓకే అలా సోలార్ది సోలార్ సూర్య గారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా అది కూడా పెడితే మీకు కరెంట్ మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు సార్ మీకు ఆర్డర్ సొంత ఆటో లేదా ఇది సొంత ఆటోనా ఆర్డర్ సార్ ఒక రెండేళ్ళ కిందట కొన్నాను సార్ రెండేళ్ళు కొని కంతులలో సార్ కొని కంతులు అన్నీ కట్టుకునే సార్ ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది కరెక్ట్ గా వస్తున్నాయి సార్ అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తాను మీ జమ్ములవాడు అన్నా కంటర్ ఉందా ఉంది సార్ ఉందా ఫైవ్ రూపీస్కి నేను చాలా సార్లు నేను ఆటో దొరుకుతా కూడా తిన్నాను సార్ మధ్యాహ్నం పూట రన్నింగ్ అని ఉంది బాగుంది సార్ బాగుంది నేను నైట్ తిన్నాను బాగానే ఉంది నేను ఆటో తోలుతాను మధ్యాహ్నం గుట్ట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తుంది సార్ బాగుంది ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాము ఇప్పుడు ఇది ఉంది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీ జీవితంలో బాగుపడతావు కొద్దిగా కొద్దిగా చేసుకోవాలంటే అందరం కలిసి ఇంకోటి పెట్టుకొని చేసుకున్నాం ఇంకొక ఇల్లు కట్టుకొని ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రమ్ వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రకం ఉంటుంది ఇంటి కదా సరిపోతుంది ఏం చేయాలి వర్క్ వచ్చేయట శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత ఇంకా ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే చేస్తా అని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులకు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ రివైవ్ చేస్తున్నారు మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అట్లా నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం పెరగాలి అది ఆలోచిస్తాం నిమ్మ సంతోషంగా అదేమ్మా ఇప్పుడు పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ ఇప్పిస్తున్నాం ఒక పదహైదు వేలు రూపాయలు వీడికి డిపాజిట్ పదమూడు వేలు మీరు చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాను పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని చేయాలి తెలియక ఒకవేళ ఉండే పని గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది మీకు స్పష్టంగా ఒక సంవత్సరానికి మార్పు చాలా మార్పు ఉంది సార్ నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆటలుతున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్ కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నాయి సార్ ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్ కాలనీస్ అన్నీ అన్నీ అయిపోయినాయా ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్ ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతాం ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు సెవెన్కి స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పది గంటలు అయిపోతుంది రామ్ Нек карцару дырпотанда? Аа, сэр. Ммм. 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 ఒకటి అప్పుడు నేను ఎందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం ఒకటి ఇల్లు ఇల్లు కట్టియమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లేంజో నేను వర్కౌట్ చేస్తాను థ్యాంక్ యూ చేసావా

మాకు రోడ్లు అన్ని బాగుంటాయి సార్ మీ ప్రభుత్వం మాకు చాలా మంచి చేస్తాను సార్ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఈ ఆటో పన్నెండేళ్ళు సార్ పన్నెండేళ్ళు పన్నెండు ఏళ్ళు అవుతుంది సార్ ఏళ్ళ నుంచి ఆటోని చేస్తాను సార్ ఇంకా ఇంకేంటి విషయాలు అన్ని బాగున్నాయి సార్ రోడ్లన్నీ సీసీ రోడ్లు ఒకప్పుడు అన్ని గులకరాలే సార్ అంత గ్రావెల్ రోడ్ ఉండి ఉన్నాయి సార్ ప్రభుత్వం వచ్చిన రెండు మూడు నెలల్లోపే మొత్తం అన్ని సిమెంట్ రోడ్లు సార్ సిమెంట్ రోడ్లు పైప్ లైన్స్ కానీ మాకు కరెంటు కరెంటు కానీ అన్ని అన్ని బాగున్నాయి సార్ మీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మారిస్తే బాగుంటుంది సార్ ఆటోమేటిక్ ఇంటి దగ్గరనే మీరు కరెంట్ బ్ చేసుకోవచ్చు సోలార్ పెట్టుకొని అవును సార్ ఇంటి దగ్గరనే చార్జ్ చేసుకోవచ్చు కరెంట్ తోనే మాకు రోజంతా రోజంతా గడుస్తుంది సార్ ఈజీగా ఉంటుంది సార్ అది అందరికి దీనింత వరకు ఆటో డ్రైవర్స్ అందరికి అది ఇప్పిస్తాను నేను సార్ చేసి కన్వర్షన్ చేస్తాను అప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు ఎక్కువ ఆదాయం వచ్చే మార్గాలే ఆలోచిస్తున్నా ఆటో డ్రైవర్లు కానీ టాక్సీ డ్రైవర్లు కానీ పేదవాళ్ళకు గానీ కూలి పనులు చేసుకున్న వాళ్ళకి కానీ ఇప్పుడు మీ చేనేత కార్మికులు ఉన్నారు వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి ఎప్పుడు వాళ్ళంతా తెలుగుదేశం పార్టీనే అవును సార్ అన్ని సార్లు మీరు ఓట్లు ఏడు నుంచి సార్ ఎక్కడ చేనేత కార్మికులు ఉంటే అక్కడ మాత్రం అందరూ ఓట్లేస్తా ఓట్లేస్తాను సార్ ఇప్పుడు మనం మిత్రాయని ఒక యాప్ తీసుకొచ్చాం మేము వాట్సాప్ గవర్నెన్స్ సార్ అవును సార్ ఏవో నిన్నా దాని గురించి విన్నాను సార్ విన్నా సార్ విన్నావా సార్ వాళ్ళు మనకు వచ్చి కార్డు ఏ పని కావాలన్నా అందులో అయిపోతాయి అవు సార్ అవు సార్ క్యాష్ సర్వీస్ కావాలన్నా నెటివిటీ కావాలన్నా ఏ పని కావాలన్నా ఏదైనా మాకు గవర్నమెంట్ నుంచి అప్లై చేయాలనుకున్నా కూడా దాంట్లో అప్లై అప్లై చేసుకోవచ్చు సార్ అప్లై చేయొచ్చు మీ విజన్ బాగుంటుంది సార్ మీ ఆలోచన కానీ మీరు అన్నిటి ముందే గ్రహించి ఆలోచిస్తారు సార్ మైక్రోసాఫ్ట్ కానీ హైదరాబాద్ మీరు దానికోసం పోరాడినేది కానీ సార్ మీరు కలిసినది ని మీ ఇంటర్వ్యూలు కూడా సార్ చాలా ఉన్నాయి సార్ మేము చూస్తుంటాం మీరు మాట్లాడే విధానం కానీ మాకెంతో చైతన్యం సార్ మాకు ఇన్స్పిరేషన్ సార్ రోల్ మోడల్ సార్ భవిష్యత్తు బాగుండాలి అవును సార్ అంత ఐటీ కంపెనీ ఇప్పుడు నీకు కొత్తగా మేము ఆన్లైన్ కోర్సెస్ కూడా పెడుతున్నాం చదువుకోమని అవును సార్ ఎందుకు చదువుకోకూడదు సార్ మా డాడీ చనిపోయాడు సార్ పదకొండేళ్ళకి ఇప్పుడు చదువుకోవచ్చు ఆన్లైన్లో ఆఫ్లైన్లో చదువుకుంటే స్లోగా అవును పని చేసుకుంటు పైకి రావచ్చు సార్ ఎన్ని మా రోజుకి సార్ హండ్రెడ్ వంద కిలోమీటర్లు దొరుకుతాయి సార్ టౌన్ లో కిలోమీటర్ వంద కిలో చుట్టుపక్కలంతా చుట్టుపక్కలంతా సార్ చుట్టుపక్కల ఏమైనా పల్లెలకి అందుకుంటాయి సార్ హాస్పిటల్కి అందుకు వెళ్తాడు సార్ మాకు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగుంది సార్ ఇక్కడ బడి డైలీ పిల్లలకు ఫుడ్ అంతా బాగుంది సార్ ఇప్పుడు స్టీల్ ప్లాంట్తో తిరిగి ప్రాణం వస్తుంది ఇప్పుడు జమ్మల ఇక్కడ పొద్దుటూరు ఇదంతా పల్లెలు సార్ అన్ని డెవలప్ అవుతాయి సార్ అన్నీ డెవలప్ అవుతాయి ప్రాంతంలో చిరకాల వాంచౌసింగ్ ప్లాంట్ రావాలని ఈ ఏరియా ఈ ఏరియాలో సార్ అందుకే ఇప్పుడు రాయలసీమ స్టీల్ ప్లాంట్ని పేరు పెట్టి సార్ పని ప్రారంభించారు స్పీడ్ స్పీడప్ చేస్తాను సార్ అన్ని క్లియరెన్స్ చేస్తున్నాం సరే సార్ రెండు వేల ఇరవై అంతా ఫేజ్ వన్ రావాలి ఫేజ్ వన్ మూడేళ్ళు మూడేళ్ళలో ఇంకేంటి విషయాలు చెప్పు సార్ అంతా బాగుంది సార్ అందరినీ బాగా చూసుకుంటాన్నారు అందరికి అన్ని పథకాలు దీపం పథకం కానీ తల్లికి వందనం కానీ అన్నీ బాగా అందుకున్నాయి సార్ రేపే అన్నదాత సుత్తి రైతులకు కూడా ఇస్తున్నాం సార్ ఏడో తారీఖు నుంచి మీకు కూడా సార్ ఐదు వందల యూనిట్లు పవర్లూమ్కి పవర్ లోన్ సార్ రెండు వందల యూనిట్లకి హ్యాండ్లూమ్స్కి ఉచిత కరెంట్ కూడా ప్రారంభిస్తాం సార్ అదే మరి మీరు నేసే వస్త్రాలపైన జిఎస్టీ కూడా ఉండదు సార్ అదేంతైనా గవర్నమెంట్ కట్టుతుంది దానివల్ల మీకు ఆ డబ్బులు కూడా మీకు వస్తాయి అందుకే మనం తీసుకున్న కార్యక్రమాలన్నీ పేదవాళ్ళ కోసం తీసుకున్నాం మీరు చూసావు అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళకు భోజనం పెడుతున్నాం నెలవారుగా ఇప్పుడు మీ అమ్మ ఉంది అమ్మకు పెన్షన్ పొంది పెన్షన్ అమ్మకు ఇప్పుడు మీ అన్న కొడుకున్నాడు సార్ ఇమీడియట్ గా పద ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తుంది రేపు ఇంకో ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయి పెద్ద అయిందని కొండగూట పెరిగిపోతే ఆ అమ్మాయికి కూడా అమ్మాయి కూడా పది వేలు ఇస్తాం అట్లా అందరినీ కవర్ చేసి గ్యాస్ ఇచ్చాము రేషన్ ఇస్తున్నాం ఇంకీ కూడా అనమాట అన్ని వర్గాలకి న్యాయం చేయాలి ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తాం ఆర్థిక ఇది కూడా తగ్గాలి అసమానత అవును సార్ అందుకే పి ఫోర్ తీసుకొచ్చాను కొత్తగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని మీలాంటి కుటుంబాన్ని ఒక బాగా డబ్బులు ఉండేవాళ్ళు సార్ దత్త తీసుకుంటే సార్ వాళ్ళు చేయూతనిస్తారు సార్ మీకు నేను కష్టపడేది సంపాదించేది పేదవాళ్ళ కోసం అవును సార్ తిరిగి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ డబ్బులు మీకే లీకేజ్ అవును సార్ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా కోసం పేదవాడు పేదవాడిని తిననే పోకోకుండా మీ సార్ ఇది రాబోయే రోజుల్లో మీ ఆదాయం పెంచుకుంటూ పెంచుకుంటూ ఆర్థిక అసమర్థి అవును సార్ ఇప్పుడు ఏంటంటే పాత వ్యవస్థలో బనుకులు మాత్రం వెనుకలు అయిపోయేవాళ్ళు అవును సార్ రాజకీయ నాయకులు మొత్తం ప్రజాదరణను దోచుకునేవాళ్ళు పేదవాడికి మాత్రం పట్టించుకునే దిక్కు లేకుండా అవును సార్ ఇప్పుడు నేను దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను అభివృద్ధి సంక్షేమం సంపద సృష్టిస్తాను వచ్చిన సంపద మళ్ళా పేదవాళ్ళకి వాళ్ళ వాళ్ళు దిగబేర వాళ్ళని ఆర్థికంగా పైకి తేవడం అవును సార్ నిరంతరం ఆదుకుంటూ ముందుకు పోవడం అవును సార్